ఈరోజు మన కిచెన్లోని ఈ శనగపిండి అట్లకి కాంబినేషన్గా బీరకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కుతోటి పచ్చడి చేశాను. అయితే ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి. ఒక స్పూను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మూడు స్పూన్లు మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు వేసి పప్పు దోరగా వేగిన తర్వాత మన కారానికి సరిపడగా మూడు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసి పప్పు ఇలాగ గోల్డెన్ కలర్లోకి వేగాలండి, మంచి పరిమళం వచ్చిందాక. అలా వేయించి తీసి ప్లేట్లో పెట్టుకొని అదే ఆయిల్లోకి ఇలా బీరకాయలు పైన తొక్కు తీసేస్తాం కదండి ముక్కలు పప్పులోని కానీ కూర కానీ వండేసుకున్నప్పుడు, అవి వేస్ట్ చేయకుండా ఇలా వండుకోండి. చక్కగా ఇది ఫైబరు చాలా అధికంగా ఉంటుందండి. చక్కగా నూనెలో బాగా వేయించుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి ఒక బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చింతపండు వెల్లుల్లి రెబ్బలు వేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ముందు పప్పులు గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ బీరతొక్కు కూడా వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలాగ పచ్చడి రుబ్బుకుంటే చట్నీల్లోకి బాగుంటుంది, అలాగే అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.